Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకేమో ఆరు వేల రూపాయలు ఏ రోజున విడుదల అవుతున్నాయి దాని గురించి మనకైతే ఈ రోజు సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ రోజు మనం డేట్ కనుక చూసుకుంటే ఇరవై ఐదో తారీఖు బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఏ రోజు ఎంతమందికి పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగా సంవత్సరం అయిపోయింది కదా ప్రభుత్వం వచ్చి, అప్పుడు ఆ డబ్బులు కూడా ఇస్తారా లేదా అని చాలామంది అడుగుతున్నారు. మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తీసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తాం. సో ముందుగా వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో గత ప్రభుత్వం ఏదైతే హామీ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, ఆసరా పెన్షన్. దాన్ని వచ్చేసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ అయితే చేస్తుందండి. అదే ప్లేస్లో వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతుంది. వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏమో నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ప్రతి నెల ఇవ్వడానికైతే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకి సీతక్క గారు ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మందికి ఈ నెల డిసెంబర్ సంబంధించిన పెన్షన్ల మార్పులు అయితే చేస్తున్నారండి. మార్పులు చేయడం అంటే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో ఆ పోర్టల్ క్యాన్సిల్ చేసి ఈసారి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చే ఏదైతే పెన్షన్ ఉందో దానికోసం ఇంకో సపరేట్గా పోర్టల్ అయితే క్రియేట్ చేశారు. దాంట్లో వచ్చేసి ఈ పేర్లు అన్ని దాంట్లో అయితే ఫార్వర్డ్ అయితే చేస్తారని మళ్ళీ ఒకసారి గతంలో ఎలా వెరిఫై చేసుకున్నారో అదే విధంగా వెరిఫై అయితే చేసుకుంటారు. వెరిఫై అయిన తర్వాత ఈ నెల సంబంధించిన పెన్షన్ అనేది కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉందట. వెరిఫై అయిన తర్వాత వెంటనే డబ్బులు అయితే విడుదల చేస్తారు. దానికోసం వచ్చేసి మనకైతే జనవరి నాలుగో తారీఖు లేదా జనవరి ఐదో తారీఖు రోజున వచ్చేసి మన తెలంగాణలో మూడు లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా ఒంటరి మహిళలకి, వికలాంగులకి, వృద్ధులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో మీరు ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న వాటికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే గతంలో మీరు ఏదే విధంగా తీసుకున్నారో డబ్బులు ఆ విధంగా మీరైతే ఈసారి కూడా తీసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అయితే పోస్ట్ ఆఫీస్, లేదంటే మీరు బ్యాంక్ నుంచి అయితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఈసారి మన తెలంగాణలో కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారా? సో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా అప్రూవల్ అయితే అయిపోతుంది. సో నెక్స్ట్ మంత్ నుంచి కూడా మీకు కూడా పేమెంట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.